కిర్లంపూడి ANL స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ANL correspondent Madhulatha Jagan ఆధ్వర్యంలో ముఖ్య అతిథి మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు వీచేసి క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్కూల్ పిల్లలతో మేరీ మాత వేషధారణతో చూసేవారు వారిని ఆకట్టుకున్నారు. విజయ్ కుమార్ పాస్టర్ తమ ప్రసంగంతో ఆకట్టుకున్నారు. క్రిస్మస్ జన్మదినం గురించి చెప్పిన సంగతులు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు చిరకడం పెంటకోట సాయిబాబు, రాజు, సాంబశివ, మల్ల నాగు, దాడి పెదబుజ్జి, సంగన వెంకటేశ్వరరావు, కట్టు సూరిబాబు, ఎల్లపు శివరామకృష్ణ, పాముల వీరబాబు, నల్ల టీచర్స్, గ్రామ పెద్దలు, పిల్లలు పాల్గొన్నారు.
ఓకే అండి.
ఏం చెప్తాను కదా. మీరు ఒప్పుకోండి.
Happy Christmas, happy happy Christmas, happy Christmas. చాలా సంతోష దీవులు ఆ దేవాతి దేవుడు ఇవ్వాలని మేము ప్రార్థిస్తాం. చివరిలో ప్రార్థనతో ముగిస్తుంది. ఒకసారి స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులు కోసము, అలాగే పిల్లలైనటువంటి మీకోసం, మీ కుటుంబాల కోసం, టీచర్స్ ఎస్పెషల్లీ ఇంత కష్టపడి మరి అద్భుతంగా మరి కార్య వేదికలో ఉన్నటువంటి టీచర్స్ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి జగన్ గారు సార్ ఇంకేమైనా ఉందండి? రండి, అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టాలి. లేచి నిలబడండి, మీరు కూడా ఒకసారి లేచి నిలబడండి. మరి ఒకసారి happy Christmas, happy happy Christmas, happy Christmas. అందరూ చప్పట్లు అలా కొడతా ఉండండి చక్కగా. బెత్లెహేం నీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి ప్రభువా. నువ్వు మనుషులకు ఆశీర్వాదం ఇచ్చేటువంటి దేవుడు ప్రభువా. నీ ఆశీర్వాదము శాశ్వతమైనది నాయనా. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరులు కష్టం చేత అది ఎక్కువ కాదు అంటున్నావు. మేము ఎంత కష్టపడినా కొన్నిసార్లు మేము పొందుకోవలసినటువంటి, చేరవలసిన గమ్యానికి చేరము. కానీ నీ ఆశీర్వాదము చేత మేము సమస్తము నశించిపోతున్నటువంటి, పాడైపోయినటువంటి జీవితాల్ని మనం కొన్ని కొన్నిసార్లు ఏదో ఒకదాని మీద ఆనుకుని దాంట్లోనే మన జీవితం ఉందనుకుంటాం. కానీ మనం యూనివర్సల్గా ఆలోచించం. యూనివర్సల్గా ఆలోచించడం అనేది, మంచి మార్గాన్ని చూపించడం అనేది యేసు ప్రభు వారు లక్షణము, ఆయన ప్రాముఖ్యత, ఆయన సిగ్నిఫికెన్స్ అయి ఉన్నది. కాబట్టి ఈరోజు యేసు ప్రభువులో ఒక నీతి ఉంది, ఒక నిజాయితీ ఉంది, ఒక శాంతి ఉన్నది, ఒక సమాధానం ఉన్నది, ఒక మంచి మార్గం ఉన్నది. ఈరోజు జగన్ గారు కూడా ఆ లోకరక్షకుడైనటువంటి యేసయ్య ద్వారా ఒక మంచి మాట ఎలాగో అది తెలుసుకోవాలనే ఈ అద్భుతమైనటువంటి క్రిస్మస్ నాయకుల మధ్యలో ఏర్పాటు చేశారు. ఒకసారి చప్పట్లు కొడదాం మన అందరికీ. ఆ దేవదేవుని యొక్క ఆశ నాయకుల పైన, అలాగే Holy, we are your believing people. Many of gathering the elders and many People are there in this place, my Father. Please bless us, everyone, everybody here to come the wonderful Christmas celebrations. Father, the first and last, you are a blessed man, the entire world. Especially జక్కీని యేసు ప్రభు దీవించి జక్కయ్యతో మాట్లాడుతూ ఉన్నప్పుడు జక్కయ్య హృదయంలో మార్పు చెందాడు. మార్పు, సడన్గా మార్పు వచ్చింది. అప్పుడు అంటున్నాడు, ఇప్పుడు వరకు మీరు చెప్పిన బోధనలు బట్టి మంచి మార్గం అంటే ఏమిటో నాకు తెలియదు. ఇప్పుడు నాకు మీరు రాక ద్వారా నా హృదయంలో ఏదో కొత్త మార్పు వస్తుంది. నేను ఇంకా నేను ఉండవలసిన మార్గంలో ఉండకుండా నేను చక్కగా నీ మాటలను మేము అంగీకరిస్తాం ప్రభువా అని దేవునితో చెప్పి, అప్పుడు వెంటనే ఎవరి దగ్గర అయితే అతను చేసిన ఆ బలాత్కార కార్యక్రమాలన్నీ ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకున్నప్పుడు యేసు ప్రభు ఆయన అంటాడు, ఇదిగో నిజముగా నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఒకసారి చప్పట్లు కొడదాం. ఎందుకు వచ్చిందంటే యేసు ప్రభు జక్కే జీవితంలో లేనప్పుడు అతను లోకానుసారమైన జీవితం నేర్పించాడు, నేర్చుకున్నాడు. ఎవరిని ఏ విధంగా బాధించకుండా ఉండడం నేర్చుకున్నాడు. ఎవరినైతే ఇంతకుముందు బాధించాడో వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నాడు. జక్కి అనేవాడు ఇంతకుముందు రోడ్ల మీద నడుస్తుంటే అల్లిపోయేవారు జనం. యేసు ప్రభువుని కలిగిన తర్వాత వెళతా ఉంటే ఆ మనిషి among them the celebrate the holy. My Father, please bless everybody here and rise up their lives from your blessings. You are a wonderful man of God for all the world. The wonderful Christmas word sharing the all the people. Thank you, Lord, to wonderful giving a wonderful blessing to sitting and hear your the word of God. Thank you, Father, in the name of Jesus. Amen. Happy, happy Christmas, happy Christmas, happy Christmas, happy happy Christmas. మరి ఈ సమయంలో జగన్ గారు పిలువబడినటువంటి నాయకులందరినీ పిలుస్తారు.
క్రిస్మస్ సంబరాలకు విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ముఖ్య అతిథిగా శ్రీ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షుల వారు వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా పెరికికుల మండల ప్రెసిడెంట్ గారైన సంగ వెంకటేశ్వరరావు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అనేటువంటి మాటకు అర్థము యేసు ప్రభు వారు తన జీవితం అంతా మానవాళి కోసము సమర్పించారు. చివరికి మానవాళిని మంచి మార్గంలో పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. చివరికి మానవాళికి సర్వబోధలు మంచి మార్గాన్ని బోధించిన తర్వాత ఆయన చనిపోయాడు. ఆయన మరలా తిరిగి లేచాడు. కాబట్టి ఈరోజు అందుకే ప్రపంచం అంతా యేసు ప్రభువుని ఆదర్శంగా తీసుకుని ఆయనలో శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ ఉన్నదని, ఆయన ప్రేమను బట్టే విడిచిపెట్టకూడనటువంటి భాగ్యమైనటువంటి ఆకాశ మహాకాశాల్లో దేవదూతల చేత, కెరూబుల చేత, సెరాపుల చేత మహిమ పొందుచున్న ఆయన ఆ విడిచిపెట్టి మనుషుల మధ్యలోకి వచ్చి మనుషులకి మంచి మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ఈ క్రమంలో ఒక్క రెండు విషయాలు నేను చెప్పి ముగిస్తాను. అదేమిటంటే, ఈ లోకంలో ఒక జక్కయ్య అనేటువంటి వ్యక్తి ఉన్నారు. ఆయన ఎప్పుడూ ప్రభువుని తెలుసుకోలేదు. యేసు ప్రభు వారు ఆ మాదిరిగా వెళ్ళిపోతూ ఉంటే యేసు ప్రభు ఎవరో చూద్దారని అని అనుకున్నాడు జక్కయ్య. ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఈ యేసు ప్రభు జక్కయ్య జీవితంలోనికి రాకముందు ఆయన ఎలా ఉన్నాడంటే చాలా లోకంలో ఉన్నాడు, లోక ఆశలలో ఉన్నాడు, మంచి మార్గంలో ఆయన లేడు. ఒక ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు, ధన వడ్డీ వ్యాపారిగా కూడా ఉన్నాడు, మనుషులకు ధనం ఇచ్చి వారి దగ్గర నుంచి అన్నీ తీసుకునేవాడుగా ఉన్నాడు, అలాగే పాపిష్టి బ్రతుకులో కూడా ఉన్నాడు. యేసు ప్రభువుని అతను వెళ్తున్నటువంటి మార్గంలో ఆయన ఎవరో నేను చూద్దామని ఆయన ఒక మేడు చెట్టు ఎక్కి పైకి ఎక్కాడు. ఆయన పొట్టివాడండి ఆ జక్కయ్య. జనం అందరిలో యేసు ప్రభు ఎవరో కనబట్టలేదు. యేసు ప్రభు అలా వెళ్తా ఉన్నాడు. అప్పుడు వెంటనే జక్కయ్య యేసు ప్రభుని చూడాలనుకుని ఆ పొట్టివాడైనందున అందకపోవడం వల్ల ఆ చెట్టు ఎక్కుదారని మేడు చెట్టు ఎక్కాడండి. అక్కడికి ఎక్కిన తర్వాత యేసు ప్రభు వారు ఆ దారిని పోతుంటే అందరూ ఆయన కూడా లక్షలాది మంది వెంబడిస్తూ ఉంటే జక్కయ్య అనేవాడు ప్రత్యేకంగా చెట్టు ఎక్కి పొట్టివాడైనందున చూడాలి.